చుట్టూ కొండలు, అందులోనే ఇళ్లు. వర్షాకాలం వచ్చిందంటే చాలు బండరాళ్లు జారి రోడ్లు ఛిద్రమవుతున్నాయి. చినుకు పడితే చాలు ఎన్నో నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు విశాఖలోని కొండవాలు నివాసితులు. ఎప్పుడు ఏ రాయి మీద పడుతుందోనని ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. కేరళలోని వయనాడ్ కొండచర్యల ఘటనతో స్థానికుల్లో భయం రెట్టింపైంది. తక్షణమే రక్షణ గోడ నిర్మించకపోతే పెద్ద ప్రమాదం తప్పదంటున్న స్థానికులతో మా ప్రతినిధి ఆదిత్య పవన్ ముఖాముఖి.
కేరళలోని వాయునాడ్ ఘటనతోటి విశాఖపట్నంలో కొండవాల ప్రాంతంలో నివసించేటువంటి నగరవాసులు ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే గతంలో చాలా సందర్భాల్లో విశాఖపట్నంలో భారీ వర్షాలు కురిసిన ప్రతిసారి కొండవాల ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి ఇబ్బందులు వచ్చాయి. విశాఖపట్నంలో సుమారుగా ఇరవై శాతం మంది ప్రజలు కొండవాల ప్రాంతంలో నివసిస్తున్నారు. వర్షం ఉన్నటువంటి పరిస్థితిలో చిన్న చిన్న కొండరాళ్ళు జారి వారు ఉన్నటువంటి మార్గాల వైపు పడడం, ఒకటి రెండు సందర్భాల్లో ఇళ్ల మీద పడినటువంటి సంఘటనలు ఉన్నాయి. అలాగే పెదగదిలి లాంటి ప్రాంతంలో అయితే కొండవాళ్ళ ప్రాంతాలు వర్షం సమయంలో ఈ కొండవాళ్ళ ప్రాంతాల వల్ల రాళ్ళు పడడం వల్ల మృతి చెందినటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి. వాయునాడు ఘటన తర్వాత తిరిగి మళ్ళీ విశాఖలో వర్షాలు పడిన ప్రతిసారి కొంత భయపడే పరిస్థితి ఉంది. కొంతమంది మనకి పెదగదిలి ప్రాంతంలో ఉన్నాం, సంజయ్ నగర్ కాలనీలో ఉన్నటువంటి ఉన్న నగరవాసులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఏమంటారమ్మా, ఆ కొండవాళ్ళ ప్రాంతంలో ఉంటున్నారు, వర్షాకాలం ఏ రకమైన ఇబ్బందులు ఉంటాయమ్మా?
చాలా ఇబ్బంది పడుతున్నామండి. రాత్రులు పడుకోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నాము. ఒడ్లు అవి పడిపోయి రోడ్డు అంతా జారిపోయింది సార్. చాలా ఇబ్బంది పడుతున్నాము. నడ్డానికి కూడా తోవ లేకుండా ఉన్నాము. అందరం చాలా బాధపడుతున్నాం సార్.
అదండి వర్షాల గురించేనండి. ఇల్లుల నుంచి భయం, గాలి వాన వస్తే ఇల్లులు పడిపోతామని భయం వేస్తుందండి. ఉన్నాయి రేకులు కమలిళ్ళు ఉన్నాయండి. ఆ కమలిళ్ళు రేకులు తీసి దేవుడు ఏదో మాకు ఏదో డాబాలు ఇస్తే సంతోషంగా ఉంటాం. అదండి.
వర్షం వచ్చినప్పుడు రాళ్ళు వస్తుంటాయి,
దొండిపోతున్నాయండి రాళ్ళు, దొండుతున్నాయండి. తోవంటే అన్నా కానీ జారిపోతున్నాయి, జారిపోతున్నాయండి, నాసుల్లాగా వచ్చేస్తున్నాయండి మెట్లు అంట. చాలా ఇబ్బంది పడుతున్నామండి.
సార్ మా కొండమేనండి, వర్షాలు పడితే ఉండలేవండి. మా ఇంటి ముందు రోడ్డు లేదండి. ఒక గ్యాస్ అతను దొర్లిపోయాడు. అదండి మూరీలు అమ్ముకున్న అతను ముసలాతను పడిపోయాడండి. మాకు పాములు వచ్చేస్తున్నాయండి. లైట్లు సరిగ్గా ఉండడం లేదు. ఇకండి అలా సార్ వచ్చిన కానించి లైట్లు ఉంటున్నాయండి సార్. ఇంతకుముందు అయితే లైట్లు కూడా లేవండి. ఐదు సంవత్సరాలు కూడా చీకట్లోనే ఉన్నాం. ఎప్పుడోనండి నెలకు ఒకసారి బాగు చేసేవారు, లేకపోతే అవి కూడా లేవండి. మాకు ఉండమేనండి, ఇంటి పట్టాలు లేవండి సార్. మాకు రేగులు ఉన్నాయండి. ఆ రాళ్ళు ఎప్పుడు పడతాయో కూడా తెలియలేండి సార్. మాకు దారులు కూడా తినగా లేవండి సార్. చాలా భయంగా ఉంటున్నామండి సార్. మరి కానీ చంద్రబాబు నాయుడు గారు మాకు ఏదో ఇంటి పట్టాలు ఇచ్చి మాకు ఏదో దారి చూసి మాకు కొండ మీద అయితే ఉండలేకపోతున్నామండి సార్. పాములు పుట్టలు అన్నీ వచ్చేస్తున్నాయండి. ముసలోళ్ళు మరగోళ్ళు ఉన్నారండి సార్. అదే కొంచెం చూడండి సార్.
కొండ మీద చెట్లు పడిపోతాయి, పాములు వస్తాయి. మాది కమ్మనిల్లు అండి. మాకు చాలా భయంగా ఉంటుంది.
రాళ్ళతో ఏమైనా జారుతాయమ్మా? కొండ జారుతుందా ఏమన్నా?
ఒడ్లు అండి, వెనకతలు రాయిలు ఉన్నాయి, జారిపోతున్నాయండి సార్. మరి ఆ రాత్రిలోని భయం వేస్తుంది మాకు. మరి అలాగే ఉంటున్నామండి. ఎక్కడికి వెళ్ళాక పేద కుటుంబాలు ఎక్కడికి వెళ్తే బతకలేము. కొండ మీద అలాగే ఉంటున్నామండి, పాకలు వేసుకొని అలాగా.
మొత్తం అందరూ ఉద్దు తుఫాను టైంలో ఇంకా రాళ్ళు వచ్చేసాయని భయంతో అందరూ ఇల్లు కూడా వదిలేశారు. మొత్తం కిందకి వెళ్ళిపోయింది రోడ్డు పైకి. ఇప్పుడు కూడా ఒక రోడ్డు మొన్న ఒకటి జారిపోయిందండి. అది గత ప్రభుత్వంలో వచ్చారు, అందరూ చూసి వెళ్ళడం తప్ప అది పని చేయలేదండి. అలాగే ఉంది అది. ఇప్పుడు ఇప్పుడు కూడా మీరు చూడొచ్చు.
కనుక మాకు అది ఏదైనా రోడ్లు కొంచెం సేఫ్టీ వాళ్ళు ఏమైనా కడతారని ఆశిస్తున్నామండి.
గత ఐదు సంవత్సరాలు పాలకులు పట్టించుకోకపోవడం వల్ల ఈ పరిస్థితి వచ్చిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ ప్రాంతం గురించి పట్టించుకున్నటువంటి పరిస్థితి కానీ ఈ ప్రాంతం మీద ఒక్క రూపాయి కూడా వెచ్చించడం జరగట్లేదు. దానివల్ల పూర్తిగా రోడ్లు, ఈ కాలువలు ఏదైతే రిటర్న్ వాళ్ళు అన్నీ శిథిలమైపోయి ఉన్నాయి. మరలా రే మొన్న తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినాక ఎమ్మెల్యే రామకృష్ణ బాబు గారి దృష్టికి తీసుకెళ్తే వెంటనే ఏఈ గారిని పంపించి ఈ ప్రాంతం అన్నిటి అన్నిటి కొరకు రోడ్లు ఏదైతే రిటర్నింగ్ వాళ్ళ కోసం ఏ జీవీఎంసీ అధికారుల ద్వారా ఎస్టిమేషన్లు వేయటం జరిగింది. త్వరలోనే ఆ పనులు కూడా ప్రారంభిస్తాం. వాయనాడు తాలూకా సంఘటన సంఘటన దృష్టిలో ఉంచుకొని వేగంగా ఈ ప్రాంత సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నాం.
ఈ ఫైవ్ ఇయర్స్ జరిగిన విధ్వంసమే ఇప్పుడు మీరు చూస్తున్న ఇదంతా కూడా. అంతకు ముందంతా కూడా మినిమం వాల్స్ ఉండేవి, కొంతవరకు కాసే పరిస్థితి ఉండేది. రోడ్లు కాలువలు అన్నీ, కాలువలు కూడా డ్రైనేజ్ వ్యవస్థ అది నీట్గా ఉండేది కాబట్టి ఆ వాటర్ అంతా కింద పోయేది, ప్రాబ్లం ఉండేది కాదు. ఇప్పుడు ఫైవ్ ఇయర్స్లో మొత్తం కాలువలు కొట్టుకుపోయి, వాల్ కొట్టుకుపోయి అంతా అవడం వల్ల ఎక్కడ వాటర్ ఇప్పుడు ఇప్పుడు ఈ కురిసిన వర్షాలకి మొత్తం వాటర్ అంతా సెట్ అయిపోయి ఇప్పుడు గోడలు పడిపోయి అక్కడ ఆ ప్రజలందరూ కూడా ఇప్పుడు ఆ ఇల్లులు పడిపోయి ఎప్పుడు కూలిపోతాయి అని రాత్రులు పడుకోలేని పరిస్థితి. ఇక్కడ ఇక్కడ పక్కాగా రిటర్నింగ్ వాల్స్ కట్టాలండి. చాలా వరకు అంటే ఉన్నాయి, ఒక పది పదిహేను ఉన్నాయి ఇలాంటివి. ఇవన్నీ కూడా రిటర్నింగ్ వాల్స్ పక్కా కట్టాలి. కట్టి దానికి సీసీ రోడ్లు వేసి దాన్ని నిర్మాణం చేయాలి. ఆ తర్వాత కాలువలు కూడా పునరుద్ధరణ చేయాలి. కాలువలు కూడా బాగాలేవు ఇక్కడ. అవన్నీ చేస్తే కొంతవరకు జనాలు మేలు చేసిన అవుతాం.
ఇది ఇక్కడ ఉన్నటువంటి నగరవాసులు చాలా స్పష్టంగా చెప్తున్నారు, వర్షాకాలం కాబట్టి కొంచెం భారీ వర్షాలు కనుక వచ్చినట్టయితే ఈ ఇబ్బందులు మళ్ళీ తిరిగి తిరిగి వస్తాయనేటువంటి ఒక భయాన్ని వ్యక్తం చేస్తున్నారు. కేరళలో వాయునాడు ఘటన వచ్చిన తర్వాత వీరంతా కూడా మరింత భయాందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే కొండవాళ్ళ ప్రాంతంలో ఉన్నారు కాబట్టి అలాంటి పరిస్థితి వచ్చి, ఎందుకంటే ఇప్పటికే నీరు కిందకి వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో కొంత డ్రైనేజీ వ్యవస్థ చిన్నాభిన్నమైంది. ముఖ్యంగా విశాఖపట్నంలో చాలా ప్రాంతాలు కొండవాళ్ళ ప్రాంతంలో నివసించే వారు ఉన్నారు. నివసించే వారంతా కూడా పేద మధ్య తరగతి చెందినటువంటి వర్గాలు చెందిన ప్రజలు ఉన్నారు. కాబట్టి ఈ కొండవాళ్ళ ప్రాంతాల సమస్య మీద అధికారులు, ప్రభుత్వము, జిల్లా యంత్రాంగం దృష్టి పెట్టాలన్నటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ ఏ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.